హలో నమస్తే, welcome to Sri Media. నేను మీ యాంకర్ రాహుల్. ప్రజెంట్ మనతో పాటు మనం ఆల్రెడీ ఇంటర్వ్యూ చేసాము. pallavi prashanth ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ నజీమ్ మనతో పాటు ఉన్నాడు. ఆయన గెలుపులో కీలక పాత్ర పోషించిన నజీమ్ ఆ రోజు మనతో ఛాలెంజ్ చేశాడు. రాహుల్ గుర్తుపెట్టుకో, అన్నపూర్ణ స్టూడియో బయట పక్కా ప్రశాంత్ కప్పుతో వస్తాడు, ఇది నా ఛాలెంజ్ అని చెప్పేసి చెప్పాడు. దానికోసం కష్టపడ్డాడు. సో నజీమ్ ఎంత హ్యాపీగా ఉన్నాడో అడిగి తెలుసుకుందాం. నజీమ్, ఎట్లుంది సిచ్యువేషన్?
నేను చాలా హ్యాపీగా ఉన్నాను గెలిచాడు కాబట్టి. ఆ రోజు కూడా చెప్పినా కదా నేను, గెలుస్తాడు, గెలిచి బయటకు వస్తాడు అన్నాను.
అసలు అంత కాన్ఫిడెన్స్ గా ముందే ఎట్లా అయిపోయింది? ఎందుకంటే అక్కడ ఉంది పెద్ద పెద్ద సెలబ్రిటీ, లోపలికి పోయిన వాళ్ళందరూ కూడా నీకు తెలుసు.
అవును
అప్పుడు మనం కూడా డిస్కస్ చేసుకున్నాం. సో ఒక సామాన్యుడు వెళ్ళడం ఇది ఫస్ట్ టైం, అది ఒక రైతు వెళ్ళడం ఫస్ట్ టైము.
అవును అవును
సో వాడి వెనకాల నేను ఉన్నాను, నేను దాదాపు చాలా మంది సపోర్ట్ తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా ప్రశాంత్ గురించి చెప్తున్నాను నేను అని చెప్పేసి చెప్పారు.
అవును అవును
సో ఫైనల్ గా నువ్వు అనుకున్నది జరిగింది.
అవును. అయితే నేనేమంటున్నా అంటే జెన్యున్గా ఆడితే విన్నర్ అవుతాడు. సో మనోడు అప్పుడే అయిపోయినా నీకు, జెన్యున్గా ఆడుతున్నాడు, గేమ్ బాగా ఆడుతున్నాడు. సో అంటే ఈ మిగతా స్టార్ మా బ్యాచ్ అని అంటున్నారు కదా, వాళ్ళు కూడా ఫౌల్ గేమ్స్ ఆడడం వల్ల సో విన్నర్ అవుతాడని నేను అనుకున్నా అప్పటికి కూడా. సార్ అదే ప్రూవ్ అయింది. ఆ రోజు కూడా మీకు చెప్పిన విన్నర్ అవుతాడు మనోడు అని చెప్పి. ఈ రోజు నేను అది ప్రూవ్ చేయడానికి ఇక్కడికి వచ్చిన.
ఇప్పుడు జెన్యున్గా ఏంటిదంటే ఎవరైనా ఒక ఫ్రెండ్ సపోర్ట్ ఈ రోజులలో దొరకడం చాలా కష్టం.
అవును
అలాంటిది ఇంత పెద్ద స్టేజ్కి రావడానికి ఫైనాన్షియల్ ఇష్యూస్ అప్పుడు కూడా మనం డిస్కస్ చేసుకున్నాం.
అవును అవును అవును
సో మీరు దాని వెనకాల ఉండి కూడా చాలా ప్రశాంత్ సపోర్ట్ చేశారు.
అవును
సో అది ఇప్పుడు ప్రస్తావించిన అవసరం లేదు, అందరూ తెలుసు.
అవును
బట్ మీకు యాజ్ ఎ ఫ్రెండ్గా, సో మీరు సపోర్ట్ చేసిన ఫ్రెండ్గా ఇక్కడ దాకా అచీవ్ చేయడం, దీన్ని మీకు ఎట్లా అనిపిస్తుంది?
అవును అవును అవును.
ఈ మూమెంట్ మీకు ఎట్లా సెలబ్రేట్ చేసుకోబోతుంది అసలు?
నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రశాంత్ ఇంకా బయటికి రాలేదు, వచ్చినాక నేను సెలబ్రేట్ చేస్తా. నేను ఒక్కరు చేస్తే అయ్యింది కాదేం కాదు, ఇంకా దీనికి చాలామంది గ్రూప్ వర్క్ చేశారు. ఈ అబ్బాయి మిస్బా అని చెప్పి, ఇక్కడ మన యూనుస్ మెయిన్ మనోడు డ్రెస్సులు అవన్నీ పంపించి బాగా హార్డ్ వర్క్ చేసిండు.
ఓకే, యూనస్, ఎస్ ఎస్
అన్నపూర్ణ స్టూడియో తీసుకొచ్చి ఇవ్వడం, కార్లో అవన్నీ చేసిండు. తన బట్టల షాప్ ఉంది, బట్టల షాప్ ఉంది, బ్యానర్ ఉంది.
అవును, యూనస్ బ్యానర్ బయట ఉంటుంది కదా. ఎస్ ఎస్
సో అంతా గ్రూప్ వర్క్ చేస్తేనే ఇదంతా జరిగింది. సో అందరం ఫుల్ హ్యాపీగా ఉన్నాం ఈరోజు.
ఓకే, నాతో మీరు ఒక మాట అప్పుడు అన్నారు, ఏంటిదంటే ఎడ్ల బండి మీద మొత్తం ఏదో ప్లానింగ్ అన్నారు.
అన్నాను, కానీ ఇక్కడ ప్లాన్ పర్మిషన్ బట్టి చూసారు సిచ్యువేషన్ ఉందో, అక్కడ ప్లాన్ చేస్తున్నాం గజ్వేల్ దగ్గర రేపు అది.
మీ ఊర్లో ఉందా? జరుగుద్ది అది? సో ప్రశాంత్ బయటికి వచ్చుడుతోనే విన్నింగ్ మనీతోని ఆల్రెడీ ప్రశాంత్ కన్నా ముందు మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, వాడు ఆ డబ్బులు తీసుకోడు నాకు తెలుసు వాడి గురించి అంటే ప్రశాంత్ చెప్పకముందే మీరు రివీల్ చేశారు.
అది ఫస్ట్. అవును అవును
సో శ్రీ మీడియాకి అప్పుడే మీరు చెప్పారు ప్రశాంత్ డబ్బులు తీసుకోడు, ఇది ప్రతి ఒక్క పేదవాళ్ళకి పంచి పెడతాడు లేదా రైతులకు పంచి పెడతాడు అని చెప్పేసి చెప్పారు.
అవును అవును అవును
సో ఇప్పుడు ఎట్లుంది? ప్రశాంత్ కూడా మళ్ళీ అదే స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ డబ్బులు అయితే నాకు వద్దండి, ఎవడైతే నీడీ ఉన్నారో వాళ్ళకి ఇస్తానని చెప్పేసి అన్నారు.
అవును. నాకు తెలుసు కాబట్టి నేను ఆ విషయాన్ని నేను క్లియర్ కట్గా చెప్పాను. మనోడు కూడా ఆ విషయం చెప్పిండు నాతోని, అదే నేను చెప్పాను. అది చాలా మంది అనుకున్నారు ఏంటంటే అది మనోడు చెప్తున్నాడు ఇస్తాడో ఇవ్వడో అని అనుకున్నారు.
అవును,
బట్ తను అడిగితే కూడా అదే విషయం చెప్పిండు. నేను సాటిస్ఫై అయినా, అంటే మనం మాట మీద ఉన్నాడు అని చెప్పి. వచ్చిన తర్వాత అదే
ఇప్పుడు మెయిన్ ఇప్పుడే కదా అసలైన ట్విస్ట్ ఉండేది, బయటికి వచ్చిన తర్వాత మనీ చేతులు నాకు ఎట్లా ఉంటుంది అనేది కదా మ్యాటర్. ఇప్పుడు దీనికన్నా ఛాలెంజ్ చేస్తావా నాకు?
అది నేను ఛాలెంజ్ అలా చేయలేను, ఎందుకంటే తను కష్టపడ్డ పర్సనల్ అది తన అమౌంట్. సో దానికి తను చెప్పాడు, అది ప్రూవ్ చేసుకుంటే తనకు బాగుంటుంది.
అది నేను దాని గురించి ఛాలెంజ్ చేయలేను కదా.
ఇప్పుడు నీ ముందే మీ ఫ్రెండ్స్ని కూడా అడుగుతాను.
అవును
కొంతమంది నువ్వు వచ్చే ముందు కూడా చెప్పారు నజీమ్ ప్రశాంత్కి చాలా హెల్ప్ చేస్తాడు, మా ఊర్లో కూడా చెప్పారు ఆల్రెడీ, మనం అప్పుడు వచ్చినప్పుడు మాట్లాడుకున్నాం.
అవును,
అసలు యూనియర్స్ని అడుగుదాం, ఆ నజీమ్ అండ్ ప్రశాంత్ గురించి ఫ్రెండ్షిప్ మధ్యలో మీరు ఇన్వాల్వ్ అయ్యి మీ సపోర్ట్ కూడా ప్రశాంత్కి బట్టల రూపంలో ఏదైనా సపోర్ట్గా మీరు చేశారు విత్ నజీమ్ సపోర్ట్ తోని. సో మీకు ఎట్లా అనిపించింది నజీమ్ గురించి చెప్పండి అసలు.
ఆయనకి మాటల్లో ఆయన మంచోడు, చాలా మంచోడు అట్లా.
ఇప్పుడు నీకు బట్టలు ప్రశాంత్కి స్పాన్సర్ చేయాలని చెప్పేసి నీకు చెప్పింది ఎవరు?
ఎవరు చెప్పలే, మేమే చేసినాం.
స్పాన్సర్. ఓకే, నజీమ్ చెప్పాడా మీకు లేకుంటే ఎట్లా నీ ఓన్గా చెప్పారా?
లేదు లేదు, మనమే ఇచ్చినాం.
చేశారా?
ఫ్రెండ్షిప్ అట్లా అయిపోయింది అన్న, బాండింగ్ అట్లా అయింది.
మార్నింగ్ అట్లా స్టార్ట్ అయింది. మేము ఇద్దరం ఒకటే అన్నట్టు, నేను ఆయనకి
ఓకే.
ఒకటి పోయేటప్పుడు కూడా ఎడిషండు ఫస్ట్ వీడియో స్టార్టింగ్ మనతోనే
చెప్పాల్సిన అవసరం లేదు. ఏడ్చిండు మనతో వీడియో,
ఓకే.
అట్లా బాండింగ్తో
మన అది మనోడు ఏడ్చింది, తర్వాత నాతో బైక్ మీద ఉన్న ఫస్ట్ వీడియో మాదే రిలీజ్ అయింది.
అవును.
సో ఆ రోజు ఏదైతే వెళ్ళాడో మేము అది బాగా ఎమోషనల్ అనిపించింది మాకు. ఏదేమైనా కానీ ఇంత ఏడ్చినప్పుడు మనం ఇంకా తక్కువ చేయొద్దు, కొద్దిగా మంచిగా చేసి చూపించాలనుకున్నాం.
అవును.
ప్రశాంత్ వచ్చిన తర్వాత కూడా అట్లే ఉంటాడని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు ప్రశాంత్ వచ్చిన తర్వాత మీతో యాజ్ యూజువల్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తాడు అనుకుంటున్నారా మీరు?
అన్న చేస్తాడు
ఎందుకంటే ఇప్పుడు
చేస్తాడని అనుకుంటాం, చేస్తాడు అట్లేం లేదు.
చేస్తాడు.
తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ ప్రశాంత్ ఒక one of the main celebrity కూడా అయ్యిండు. అవును,
లేదు ఉంటాడు, అట్లేం లేదు. ప్రశాంత్ గురించి నాకు తెలుసు, ఉంటా అంటే ఉంటాను అనుకుంటున్నాము.
ఖచ్చితంగా ఉంటాడు.
అది మేము ఉన్న సపోర్ట్ కాలం సంబంధం
కాలం సమాధానం చెప్పుద్దంటారు. సో యూనస్, ప్రశాంత్ గెలవడం పట్ల నీకు ఎట్లా అనిపిస్తుంది అసలు?
ఏం లేదు, చాలా ఖుషి ఉన్నాం మనం. స్టార్టింగ్లోనే చెప్పినాం ఎట్లా కొడితే కప్పు కొట్టి రావాలని ఎట్లా
ఇప్పుడు మీ ఊర్లో ఎట్లుంది పరిస్థితి? మీరు బట్టల షాప్ అదే కదా, ప్రశాంత్ వాళ్ళ ఊరే కదా?
గట్టిగా అందరు అడుగుతున్నారు వచ్చి వచ్చి మన దగ్గర కూడా రెగ్యులర్గా వెళ్తున్నారు.
అందరూ.
వెళ్ళినప్పుడు కూడా మనం చాలా పొద్దున్న నుంచి కాల్సే కాల్స్, నిన్న నైట్ నుంచి ఏమైంది ఏమైంది, వినరా వినరా కాదా అని చెప్పి, వినరే అని చెప్పి మేము అందరికి చెప్పుకుంటూ వచ్చినాము.
ఓ సస్పెన్స్ లో ఉన్నారు అందరు.
ఇప్పుడు కూడా కంటిన్యూ కాల్స్ వస్తూనే ఉన్నాయి. జర్ర మనోడు బయటకు వచ్చి రేపు అందరు బయట కనిపించిన తర్వాత జర నాకు తగ్గుతుంది, నిమ్మలం లేదు, ఈ కాల్స్కి సమాధానం దొరుకుతుంది.
నిమ్మలం అయితే
అలా మనం సపోర్ట్ చేసినాం అంతేగాని
మీరు దీంట్లో సోహెల్ గారి పాత్ర ఉందని చెప్పేసి అన్నారు నిజమే?
సోహెల్ అంటే కొంత అందరు కలిసి అందరు చెప్తున్నాం, చాలా మంది కలిసారు. సోహెల్ అన్న కూడా ఒక మెయిన్ పాత్ర, ఎందుకంటే అక్కడికి వచ్చినప్పుడు లక్కీ లక్ష్మణ్ అప్పుడు కూడా మనం పరిచయం చేసినాము, మన వాళ్ళు కూడా వచ్చారు ఆ రాత్రి, అన్నని పరిచయం చేసినాము.
ఓకే.
నెక్స్ట్ డే కూడా రమ్మన్నాడు, తీసుకెళ్ళిపోయినాం, పరిచయం చేసుకున్నాడు. అక్కడ నుంచి ఇంకా తన అన్న సపోర్ట్ ద్వారా ఇంకా కొన్ని పరిచయాలు తెలుసుకొని ముందుకెళ్ళాడు.
ఇప్పుడు మీరు ప్రశాంత్ ఫ్రెండ్గా కాకుండా ఒకవేళ ప్రశాంత్ కాకుండా ఫస్ట్ ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకున్నారు?
ప్రశాంత్ కాకుండా అనలేను, బట్ ప్రశాంత్ విన్నర్ అని నేను ఫిక్స్ అయ్యి ఆ రోజు ఛాలెంజ్ చేశా. ప్రశాంత్ సీజన్ లేకపోతే అనుకుంటే మాత్రం యావర్.
యావర్. ఓకే, ఇప్పుడు సెకండ్ పొజిషన్ అమర్ ఖాన్ అంటున్నారు. అమర్ డిజర్వ్డా ఇది, లేకుంటే శివాజీ డిజర్వ్డా, లేకుంటే యావరా?
నాకు తెలిసి శివాజీ యావర్లో ఇద్దరే డిజర్వ్ అమర్ కంటే, ఎందుకంటే యావర్ కూడా చాలా జెన్యున్గా గేమ్ ఆడిండు, నాకు జెన్యున్ క్యాండిడేట్ అనిపించిండు. ప్రశాంత్ కూడా చాలా క్లోజ్ ఉంటుండే కదా.
శేఖర్
హే శేఖర్, బాగున్నావా?
శేఖర్ మావాడు కూడా వచ్చిండు,
అవును.
ఎస్, అప్పుడు మీరు సో శేఖర్ ఫ్రెండ్ తెలుసు కదా, ప్రశాంత్ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్.
ఊర్లో ఫ్రెండ్.
ఈయన కూడా ప్రశాంత్కి చాలా సపోర్ట్ చేసిండు. So Nazeem and Shekhar main important candidate Prashanth life లో మాకు తెలిసినంత వరకు అయితే.
ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు.
సో చాలా మంది ఉన్నారు, వీళ్ళైతే ముందుండి పని చేశారు ఆయన కోసం. మనోడు వీడియోలు తీసేది, ప్రశాంత్కి పొలాలలో బురదల వాడిని పొరుతుంటే కూడా వీడియోలు తీసేది శేఖర్. అవునా శేఖర్, అంతేనా? ఆ రోజు ఊర్లో వచ్చినప్పుడు చెప్పినావు కదా, గుర్తున్నానా నేను?
అంతే. గుర్తున్నా, గుర్తులేనా?
సో ఎట్లా అనిపిస్తుంది నీ బెస్ట్ ఫ్రెండ్ విన్ అయ్యాడు?
హ్యాపీగా అనిపిస్తుంది.
సో నజీమ్ అయితే అసలు మాటలు చెప్పట్లేదు మామూలుగా. నేను అప్పుడు వచ్చినప్పుడు అయితే ఒక డిబేట్ లాగా మాట్లాడిండు, ఇప్పుడైతే అసలు మాటలు రావట్లేదు మనోనికి.
అదే నా పరిస్థితి కూడా గట్టిగా
సో నీ పరిస్థితి ఎట్లుంది? <laughs> సో ఏంది ఇప్పుడు ప్రశాంత్ బయటకు వస్తే ఏమైనా షార్ట్ ఫిల్మ్ లో చేస్తావు నువ్వు? యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉందా?
అది చెప్పలేము ఇక.
అది తనే డిసైడ్ కదా.
<laughs> చెప్పలేవా నువ్వు? సో ఇప్పుడు
తను విన్నింగ్ అవ్వాలని చూసాం అంతేగాని దాని తర్వాత ఫర్దర్గా తను ఏం చేస్తాడు ఏంటి ఆఫర్ చేశాను కాదు, మనకు మన టాలెంట్ మనం ప్రూవ్ చేసుకుంటాం అంతేగాని తన సైడ్ నుంచి అట్లా కాదు.
ఆయన ఆఫర్ చేస్తే మీరు చేస్తారా మరి?
తను విన్నింగ్ అవ్వాలనుకున్నాం, ఈ డే కోసం వెయిట్ చేసినాం, ఈ డే వచ్చింది. సో నెక్స్ట్ తన కష్టం, తను ఏం చేయాలనుకుంటున్నాడో దాన్ని చేసుకుంటూ వెళ్తే మేము దానికి బ్యాక్ సపోర్ట్ ఉంటాం అంతే.
శేఖర్, నువ్వు ఇప్పుడు ప్రోమోలో కనిపించినప్పుడు నువ్వు కూడా మస్తు ఫేమస్ అయిపోయినావు ప్రశాంత్ తోని. సో ప్రశాంత్ ఇప్పుడు గెలిచిండు. అప్పుడు ఊరికి వచ్చినప్పుడు కూడా ప్రశాంత్ గెలవాలని చాలా కోరుకున్నావు నువ్వు.
అదే.
ఒకసారి ఒక సిచ్యువేషన్ లో ఏడ్చినావు కూడా ఆయన మీద నెగిటివ్ వచ్చినప్పుడు.
బ్రో చెప్పు.
అదే.
సో మేము వచ్చి పాజిటివ్ చేసాం, మీకు కూడా తెలుసు. సో ఇప్పుడు ప్రజెంట్ నీకు ఎట్లా అనిపిస్తుంది ప్రశాంత్ గెలవడం?
నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది.
సో ఇప్పుడు మీ ఫ్రెండ్ని కూడా దాదాపు ఎన్ని రోజులు అయింది? 105 డేస్ ప్లేస్ అంతకుముందు కూడా ఒక 5 డేస్ ముందే తీసుకెళ్లారా?
2 డేస్.
2 డేస్ ముందు తీసుకెళ్లారు. సో 107 డేస్ తర్వాత చూస్తున్నావు ఆల్మోస్ట్ మీ ఫ్రెండ్ని. సో ఫస్ట్ కలవడంతో ఏమని చెప్తావు నువ్వు?
అగ్గిస్తా.
చేస్తావా? సో మీ ఊర్లో ఎట్లుంది ఇప్పుడు పరిస్థితి ప్రజెంట్ అయితే?
ఊర్లో అందరూ బాగా అంటే
వెయిట్ చేస్తున్నారు ప్రశాంత్ కోసం. ఎట్లుంది ఇప్పుడు రేపు ప్రోగ్రామ్ ఏంది మీద అసలు మొత్తం?
రేపు ప్రోగ్రామ్ ఊర్లో ఉంది.
ప్రశాంత్కి ఏమైనా సపరేట్ ర్యాలీలు ఇట్లా జరుగుతాయి అక్కడ? ఆల్రెడీ ఎడ్ల బండి అని చెప్పేసి అన్నారు.
గజ్వేల్ నుంచి, గజ్వేల్ నుంచి ఊరికి.
సో ర్యాలీ అయితే గట్టిగా తీస్తున్నారు. సో మొత్తానికి అయితే నువ్వు ఫుల్ హ్యాపీ.
రాహుల్.
సో మీరు one of the friend of Nazeema,
Gajwel circle.
మన గజ్వేల్ Circle.
Gajwel circle. మీరు గజ్వేల్ నుంచి వచ్చారా ప్రశాంత్ చూడడానికి?
అవునవును.
సో ఎప్పుడు వచ్చారు మీరు?
6 o'clock అవుతుంది.
6 o'clock మా అప్పటి నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నారు ఇంకా.
అవును.
సో ఫుల్ క్రౌడ్ ఉంది. సో మీ గజ్వేల్లో ఒక రైతు బిడ్డ ఇట్లా గెలవడం ఎట్లా అనిపించింది మీకు?
చాలా హ్యాపీగా ఉన్నాను.
ఓకే. సో ఇప్పుడు మీ పక్కన యూనస్ కూడా ఉన్నారు.
అవును.
ఆ ప్రశాంత్కి డ్రెస్సెస్ అవి కూడా స్పాన్సర్ చేశాడు. ఆయన ఫస్ట్ నుంచి కూడా సపోర్ట్ ఉంటాడంట, ఫుల్ సపోర్ట్.
అవును. ఫుల్ సపోర్ట్ ఉంది అన్నది.
యూనస్ గురించి మీకు ఏం అనిపిస్తుంది?
చాలా మంచి వ్యక్తి అన్న.
సో నజీమ్ రిసీవింగ్ మంచిగా ఉంటుందా?
షాప్కి వెళ్ళినా కానీ బాగుంటుంది, మంచిగా ఉంటుంది.
సో నజీమ్ గురించి ఏం చెప్తారు మీరు?
నజీమ్ అన్న కూడా చాలా మంచి వ్యక్తి.
ప్రశాంత్కి బాగా సపోర్ట్ చేశారు. ఇప్పుడు నజీము, శేఖర్, యూనస్ బాగా సపోర్ట్ చేశారని చెప్పేసి అంటున్నారు.
ఫుల్. అవునవును. బాగా కష్టపడ్డారు అన్న కూడా.
సో గజ్వేల్ అయినా మనది కూడా?
గజ్వేల్.
ఓకే. సో మీ గజ్వేల్ నుంచి ఒక వ్యక్తి గెలవడం మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు?
చాలా సంతోషంగా ఉంది. గెలవాలనుకున్నాం, గెలిచిండు. కాసేపట్లో బయటికి వచ్చేస్తాడు. చాలా సంతోషంగా ఉంది.
సో ఇప్పుడు సెకండ్ పొజిషన్ లో అమర్ అంటున్నారు. అమర్ కాకుండా ఎవరైతే బాగుంటుందని మీరు అనుకున్నారు అసలు?
యావర్ అనుకుంటున్నాం.
ఎవరు అనుకున్నారు? ఎందుకు బ్రో?
యావర్ చాలా మంచిగా ఆడిండు గేమ్లో. చాలా ఫస్ట్ నుంచి మంచిగా ఆడుకుంటూ వచ్చిండు యావర్, శివాజీ కూడా ఇద్దరు.
ఓకే. సో మీరైతే సెకండ్ పొజిషన్ అమర్ కాకుండా యావర్కి అయితే బాగుంటుందని మీరు అనుకున్నారు, అంతేనా?
100%.
మీరు కూడా అంతేనండి?
అంతే అంతే, యావరే కావాలని.
అంతే, యావరే కావాలనుకున్నారు.
ఎందుకంటే ఒక పేద కుటుంబం నుంచి బయటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా బాగుపడాలని అనుకుంటాం కానీ ఖరాబ్ కావాలని ఎవరు అనుకోరు.
సో యావర్ సెకండ్లో ఉండాలని మీరు అనుకున్నారు.
ఎవరు అనుకున్నాం.
సో యూనస్ ఒకసారి మీరు చెప్పండి, ఇప్పుడు మీ ఫ్రెండ్ ప్రశాంత్ ఫస్ట్ వచ్చాడు, ప్రశాంత్ కాకుండా ఇంకెవరైతే, అంటే ప్రశాంత్ ఆల్రెడీ ఓకే సెట్, ప్రశాంత్ తర్వాత సెకండ్ ఎవరైతే బాగుంటుందని మీరు అనుకున్నారు?
ఎవరన్నా శివాజీ అన్న లేకపోతే
ఓకే, సో ఎందుకు?
జెన్యున్ ఉన్నారు కదా.
సో అమర్కి రావడం మీకు ఎట్లా అనిపించింది? ఎందుకంటే మీకు కరెక్ట్ అనిపించలేదా ఎట్లా?
ఇప్పుడు ఆడిన ఆయన తరపు నుంచి గెలిచిండు అంతే, అట్లేం లేదు. ఎందుకంటే మనం పల్లవి సపోర్ట్, తర్వాత వీళ్ళు మొత్తం ముగ్గురు క్లోజ్ ఉన్నారు మనోడు శివాజీ అన్న స్పై అట్లా.
స్పై. సో మీ ఊర్లో కూడా స్పై అని మాట్లాడుతున్నానా? Okay, so thank you so much. ప్రశాంత్కి మంచి సపోర్ట్ చేశారు, అందరూ కూడా గెలిపించుకున్నారు.